Makara Rasi phalalu Wednesday, September 24, 2025. అందమైన సున్నితము కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వలె మీ ఆశ వికసిస్తుంది. గతంలో మదుపు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదలగా కానవస్తుంది. మీ ఆధ్యరుచులకు ఇంకా కుటుంబ సభ్యులతోనూ సమయం కేటాయించగలరు. మీ ప్రియమైన వారి బాహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకున్నరుగా ఇంకే మీ పని హాయిగా విశ్రాంతిగా వెనసీటుకి చేరుతుంది. క్రింద పనిచేసేవారు లేదా తీటి పనివారు మీకు చాలా సహాయకరంగా ఉంటారు. ఈరోజు ఆఫీస్ నుండి వచ్చిన తరువాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివలన మీరు ప్రశాంతంగా ఉంటారు. పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈ రోజు ఎంతో లక్కీగా భావిస్తారు. చికిత్స: పాలు, బియ్యం మరియు చక్కెరతో తయారు చేసిన పాయసం సిద్ధం చేయండి. చంద్రోదయం తరువాత చంద్రుని కాంతిలో తినండి మరియు కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించండి.